ఒకప్పుడు గుండె సమస్యలంటే సాధారణంగా ఓ 60 ఏళ్లు పైబడిన వారిలో ఎక్కువగా కనిపించేవి. ఆ తర్వాత క్రమంగా 40 నుంచి 50 ఏళ్లకు తగ్గింది. ఇప్పుడు యువతలోనూ సాధారణమైపోతుందని అనుకుంటున్న వేళ ఇది పసిగుండెలకు కూడా పాకుతోందన్న విషయం ఆందోళన కలిగిస్తోంది. 5 ఏళ్ల పిల్లల్లోనూ ఆందోళనకర స్థాయిలో ట్రైగ్లిజరైడ్స్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటున్నట్లు కేంద్రం రిలీజ్ చేసిన Children in India 2025 report చెబుతోంది. ఈ డేటా గురించి మనం మరిన్ని వివరాలు చెప్పుకునే ముందుగా అసలు ఈ ట్రైగ్లిజరైడ్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ ట్రైగ్లిజరైడ్స్ గురించి సింపుల్గా చెప్పాలంటే రక్తంలో ఉండే ఓ రకమైన కొవ్వు. మనం తినే ఆహారంలో ఇవి ఉంటాయి. వాటి ద్వారా బాడీలోకి ప్రవేశిస్తాయి. లేదా శరీరంలో అధిక క్యాలరీలు పేరుకుపోయినా ఈ ట్రైగ్లిజరైడ్స్ ఉత్పత్తి అవుతాయి. 10 ఏళ్లలోపు పిల్లల్లో దీని లిమిట్ 75 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్, 10-19 ఏళ్ల మధ్య వారిలో ఇది 90 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ లోపు ఉండాలి. పెద్దల్లో అయితే ఇది 150 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ లోపు ఉండాలి. ఆ బార్డర్ మార్క్ దాటితే గుండెపోటు సమస్యలు వచ్చే రిస్క్ ఎక్కువ ఉన్నట్లు. ఎందుకంటే ఈ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ధమనులు గట్టిపడిపోవడమే కాక బ్లడ్ ఫ్లో స్లో అవుతుంది. బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఫలితంగా గుండె జబ్బులు వచ్చే రిస్క్ పెరుగుతుంది. సో అంతటి ప్రమాదకరమైన ట్రైగ్లిజరైడ్స్ పిల్లల్లో ఎక్కువైపోతోంది. 5 నుంచి 9 ఏళ్ల మధ్య వయసు ఉన్నవారిలో గుండె జబ్బులకు కారణమయ్యే ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న పిల్లల సంఖ్య 33%గా ఉంది. నేషనల్ లెవెల్లో చూస్తే ఇలా ఉంది. అదే రాష్ట్రాల వారీగా చూస్తే ఈ పరిస్థితి మరింత ఆందోళనకరంగా ఉంది. బెంగాల్లో 5 నుంచి 9 ఏళ్ల మధ్య వయసు ఉన్న పిల్లల్లో 67% మందికి హై ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ ఉండగా, సిక్కింలో ఇది 64.6%, అస్సాంలో 57%, నాగాలాండ్లో 55.5%, మణిపూర్లో 54.7%గా ఉంది. కేరళలో ఇది జస్ట్ 16.6%గా ఉండడం గమనార్హం. 10-19 ఏళ్ల మధ్య వారిలో హై ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ ఉన్నవారి సంఖ్య 16%గా ఉంది. అయితే రాష్ట్రాల వారీగా చూసుకుంటే కౌంట్ ఆందోళనకరంగానే ఉంది. బెంగాల్లో ఇది 42.5%, సిక్కింలో 39.4%, మణిపూర్లో 38%గా ఉండగా మహారాష్ట్రలో ఇది జస్ట్ 6.4% మాత్రమే ఉంది. ఇక ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్ విషయంలోనూ పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. 5 నుంచి 9 ఏళ్ల మధ్య వారిలో ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్కు సంబంధించి అతి తక్కువ పర్సెంట్ నమోదు చేసిన కేరళ పరిస్థితి ఎల్డిఎల్ విషయంలో ఎందుకు భిన్నంగా ఉంది? ఈ రాష్ట్రంలో ఎల్డిఎల్ ఎక్కువగా ఉన్న 5-9 ఏళ్ల చిన్నారుల సంఖ్య 16%గా ఉంది. మరోవైపు 10 నుంచి 19 ఏళ్ల కేటగిరీకి సంబంధించి కేరళలో 14.9%, గోవాలో 15.3% మంది పిల్లలకు ఎల్డిఎల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు నేషనల్ యావరేజ్ 4%గా ఉంది. హైపర్ టెన్షన్ కేసులు కూడా పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ఇక ప్రీటర్మ్ బర్త్ అంటే ముందుగానే జన్మించిన శిశువుల్లో ఈ సమస్య వచ్చే ఛాన్స్ ఉంది. అయితే దానికంటే కూడా ప్రస్తుతం లైఫ్ స్టైలే కొంప ముంచుతోందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కేలరీలు అధికంగా ఉండే ఆహారం తినడం వల్ల ఊబకాయం రావడం, తగిన శారీరక శ్రమ లేకపోవడం ఈ పరిస్థితికి కారణం. కొవ్వు, చక్కెర ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల, ముఖ్యంగా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ తినడం వల్ల కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. ఎక్కువగా స్క్రీన్ ముందు గడపడం, బయటకు వెళ్ళకపోవడం, డయాబెటీస్, థైరాయిడ్ డిజార్డర్ వంటివి ఈ ట్రైగ్లిజరైడ్స్ అండ్ ఎల్డిఎల్ లెవెల్స్ పెరగడానికి కారణం. దీని నుంచి బయటపడాలంటే పిల్లలకు బ్యాలెన్స్డ్ డైట్ అందించాలి. వాళ్లకు రోజు తగిన శారీరక శ్రమ అందేలా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. న్యూట్రిషనిస్టులను సంప్రదించి తగిన డైట్ ప్రిపేర్ చేసుకోవాలి. తరచూ లిపిడ్ ప్రొఫైల్ టెస్టులు చేయించుకోవాలి. ట్రైగ్లిజరైడ్స్తో బాధపడే పిల్లల సంఖ్య పెరుగుతూ ఉండడం కేవలం హెల్త్ ఇష్యూ కాదని, దీనిని ప్రభుత్వాలు అత్యవసర పరిస్థితిగా భావించి రివర్స్ చేసే చర్యలు తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.